Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాము. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, బిజినెస్ వీడియో అనమాట. తక్ పెట్టుబడి లేని బిజినెస్, శ్రమ లేని బిజినెస్ అనమాట. శ్రమ తక్కువ, పెట్టుబడి తక్కువ బిజినెస్ అనమాట. మన ఇళ్ళలో అందరికీ అవైలబుల్గా ఉండే రేషన్ బియ్యంతో మనం ఈరోజు ఏ విధంగా చేస్తున్నాము బిజినెస్ అనేది మీకు ముందుకు తీసుకొచ్చాను. మన దగ్గర ఉన్న రేషన్ బియ్యంతో మనము ఈ విధంగా ఉదయమే శుభ్రంగా కడిగి నానబెట్టుకొని దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ దోశ బ్యాటర్తో మనము ఇలా కవర్లు తీసుకొచ్చి ఆ కవర్లలో ప్యాకింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని మనం షాపులకు వేసేయచ్చు. ఇట్లా దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటరు అలా తయారు చేసేసుకొని మనం షాపులకు వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనీ ఎర్నింగ్ చేసుకోగలుగుతాం మనం ఇంటి దగ్గరనే ఉండి. మనం బయటికి వెళ్ళలేము అనే వారి కోసం నేను ఈ బిజినెస్ ఐడియా తీసుకొచ్చాను మీ ముందుకు. ఈ విధంగా దోశ పిండి కానీ, ఇడ్లీ పిండి కానీ, లేకపోతే ఇప్పుడు మిల్లెట్ మిల్లెట్స్ ఉన్నాయి కదా, మిల్లెట్ వాటితో కొర్రదు కొర్రవి కొర్రలు బియ్యంతో పాటు కొన్ని కొర్రలు వేసుకొని కొర్ర బ్యాటరు, సజ్జ బ్యాటరు అలా తయారు చేసుకున్న మనం మిల్లెట్స్వి కూడా వాడుకోవచ్చు. స్టార్టింగ్లో మనం ఇప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి మనం ఇలా వేసేసుకొని మనం షాప్లకు వేసుకున్న తర్వాత వాళ్ళకి మనం చెప్పచ్చు, ఇవి కూడా ఉన్నాయి, మిల్లెట్స్ పిండి కూడా ఉన్నాయి, మీకు కావాలన్నా ఫోన్ చేసి చెప్పండి అని మనం నంబర్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఫోన్ నెంబరు వాళ్ళే మనకి చెప్తారనమాట. రాగిది రాగి బ్యాటర్ కావాలన్నా, సద్ద బ్యాటర్, కొర్ర బ్యాటర్ అట్లా వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు మనం ఉదయాన్నే మనము చేసేసుకోవచ్చు వీటిని. ఈ విధంగా స్టార్టింగ్లో మీరు ముందు ఈ దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం శ్రమ తక్కువ అన్నమాట. ఉదయమే మనము దోశ బియ్యం కానీ మినపప్పు కానీ నానేసుకొని మన ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి మనకు బియ్యం కానీ బియ్యం కానీ అవి మినపప్పు కానీ మన ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి అన్నమాట. వాటితోనే మనం ప్రిపరేషన్ అన్నమాట. మనం బయటకు పోకోకుండా ఇంటి దగ్గరనే కూర్చొని ఉదయమే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం ఒక గంట పని అన్నమాట, ఎక్కువ ఏం పని ఉండదు. వీటిని మనం శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడమే మనకు పని. గ్రైండ్ చేసుకున్న వాటిని మనం ఇలా కవర్లలో ప్యాకింగ్ చేసుకొని ఈ విధంగా సీల్ చేసుకునే మిషన్ ఉందని చెప్పాను కదా, ఈ మిషన్తో మనం ఈ విధంగా సీల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ మిషన్ ఉంటే మనకి ఏ బిజినెస్ చేయడానికైనా మనకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. మనం ఇంతకుముందు స్పైసీస్ ప్యాకింగ్ చేసాం కదా, ఈ మిషన్ ద్వారా మనం స్పైసీస్ ప్యాకింగ్ చేసామన్నమాట. ఈ మిషన్ ఉందనుకో మనం ఏ బిజినెస్ చేసుకోవడానికైనా మనకు అవైలబుల్గా ఉంటుంది. అదేగా అదేవిధంగా మిక్చర్ ప్యాకెట్లు ప్యాకింగ్ చేసామన్నమాట. ఆ మిక్చర్ ప్యాకెట్ ఇవి ఈ సీలింగ్ మిషన్తోనే చేసాము. ఇప్పుడు దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఈ విధంగా వీటిని సీల్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని షాప్లోకి వేస్తే సరిపోతుంది అనమాట. ఈ ప్యాకెట్ ముప్పై రూపాయలు షాప్లోకి వేసామంటే వాళ్ళు థర్టీ ఫైవ్కి అట్లా అమ్ముకుంటారు, థర్టీ ఫైవ్ ఫార్టీకి అట్లా అమ్ముకోవచ్చు. మనం థర్టీకి వేసేస్తే సరిపోతుంది.
ఈ విధంగా పే చేసేసుకున్నా కానీ మనం ఇంట్లో ఉండైనా కానీ మనకు ఎక్కువ పెట్టుబడి ఏం అవసరం లే. మన ఇంట్లోనే రేషన్ బియ్యం ఆల్రెడీ ఎక్కువనే ఉంటాయి అన్నమాట. ఆ బియ్యంతో మనం ఇలా బిజినెస్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం బయటికి వెళ్ళాలా, ఏ పనులు చేయాలి అని మనకు ఆలోచన లేని వాళ్ళకి ఈ బిజినెస్ ఐడియాని మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి. పది మందిలో ఒకరికి ఉపయోగపడినా మనకు ఈ వీడియోకి సర్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. వీడియో తీసినందుకు నాకు సరే ఉపయోగపడింది కదా పది మంది కన్నా. ఇంకా మిగతా బిజినెస్ ఐడియాలు మీ ముందుకు తీసుకోవడానికి కూడా నాకు షేర్ చేసినారనుకో, లైక్ చేశారనుకో, సబ్స్క్రైబ్ చేశారనుకో, ఇంకా మరికొన్ని బిజినెస్ ఐడియాలు మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. మీరు ఇచ్చే లైకులే నాకు బూస్ట్ని ఇస్తాయన్నమాట. మరికొన్ని వీడియోస్ తీయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ విధంగా మీరు దోశ బ్యాటర్ చేసుకొని ప్యాకింగ్ చేసుకొని షాపులోకి వేస్తే సరిపోతుంది. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఇప్పుడు అందరూ ఇవన్నీ చేసుకోవాలంటే వాళ్ళు బిజీ జాబులకు వెళ్తుంటారు, వాళ్ళు ఇంటికాడ ఉండి ఇవన్నీ చేసుకోలేరు కదా. ఇవి ప్యాకెట్ తీసుకొని పోయి దోశ పిండి దోశ వేసేసుకొని సో ఉద్యోగాలకు వెళ్తుంటారనమాట. ఆ విధంగా ఇప్పుడు రన్నింగ్ జరుగుతుంది. ఇది దోశ పిండి బ్యాటర్ అనమాట. ప్యాకెట్స్ మనం షాపులకు వేయడము, ఇవన్నీ షాపులో రీసేల్గా అమ్ముకోవడం ఇవన్నీ ఉన్నాయి. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ వస్తుంది.